ఒక 2 రోజులు నేను ఇంట్లో లేకపోయేసరికి మా ఇంటి పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో. నేను ఎప్పుడు ఏ ఊరు వెళ్ళినా సరే ఊరు వెళ్ళే ముందు ఇంటిని అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలానే సామాన్లన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దేసుకొని అన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకొని వెళ్తాను. ఎందుకంటే ఊరు నుంచి వచ్చిన తర్వాత బాగా అలసిపోయి ఉంటాం కాబట్టి నీట్గా క్లీన్గా ఉండే ఇల్లుని చూస్తే ఒక మంచి ఎనర్జీ అనేది వస్తుంది, పీస్గా ఉంటుంది మైండ్ కూడా అని చెప్పేసి ఎప్పుడు కూడా కొంచెం టైం తీసుకుని అయినా సరే అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని వెళ్తాను. ఒకవేళ ఎప్పుడైనా సరే నలుగురిమి వెళ్ళామనుకోండి ఊరు, ఇల్లు అలానే నీట్గా ఉంటుంది. లేదు మా వారు నేను వెళ్ళామనుకోండి, పిల్లలు ఇంట్లోనే ఉన్నారనుకోండి, ఇల్లు నీట్గానే ఉంటుంది. ఎక్కడవక్కడ అసలు ఏవి కూడా చెక్కు చెదరకుండా ఉంటాయి అండ్ ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. పొరపాటున మా వారిని ఇంట్లో వదిలేసి పిల్లలు నేను బయటకు వెళ్ళామనుకోండి ఊరు, ఇప్పుడు నేను చూపించినట్టుగా ఇల్లు అయితే తయారవుతుంది అనమాట. సో రీసెంట్గా మేము ఒక 1 వీక్ కోసం ఊరైతే వెళ్ళామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి పండగ అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళే ముందు అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టి వెళ్ళానండి. కానీ వెళ్ళొచ్చిన తర్వాత మా ఇల్లు చూడండి ఎలా అయిపోయిందో. సో ఫస్ట్ ఫస్ట్ నాకు ఇంటికి రాగానే చూడగానే చాలా బాధ అనిపించిన విషయం ఏంటో తెలుసా? మా తులసమ్మ అనమాట. నేను జనరల్గా ఎక్కడికైనా ఊరు వెళ్తున్నానంటే ఇంట్లో ఎవరు లేరంటే మా ఎదురింట్లో ఉండే ఆంటీకైనా సరే చెప్పేసి వెళ్తాను, ఆంటీ వాటర్ వేయండి తులసమ్మకి, లేకపోతే తులసమ్మ నిద్రపోతుందని చెప్పి. అలాంటిది ఈయన ఇంట్లో ఉండి కూడా వాటర్ వేయకుండా అలానే వదిలేశారు. ఒక పక్క కోపం, ఇంకో పక్క బాధ, ఇంకో పక్క ఏడుపు అన్నీ వచ్చేసాయి. బట్ ఏమైనా అంటే అన్నామంటారు అని చెప్పేసి ఏం మాట్లాడకుండా ఊరు నుండి వచ్చిన వెంటనే ఎందుకులే ఈ డిస్కషన్స్ అని చెప్పేసి కామ్గా ఊరుకున్నాను. అప్పటికే నాకు కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాను, సో అందుకే వదిలేశాను. తర్వాత పక్షుల కోసం అని చెప్పేసి ధాన్యం కట్టాను కదా, అవి కూడా ఫుల్ పక్షులు తినేసి కిందన వేసేసాయి. అసలు అట్లీస్ట్ అవి కూడా చిన్నది ఇలా తుడిచి పక్కన పెట్టలేదు. సర్లే అని చెప్పి ఇంకా అది వదిలేశాను. పార్సల్స్ వచ్చాయి. పార్సల్స్ అన్నీ బాగానే తీసుకున్నారు. ఓపెన్ చేసి చూడమన్నాను, చూసారు. ఎందుకంటే ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ పెట్టాల్సినవి ఉంటాయి కదా, సో అన్నీ చూడమన్నాను. అవి తీసి పక్క గదిలో పెట్టినా కొంచెం నీట్గా ఉంటుంది కదా, ఎవరైనా హాల్లో రాగానే అట్లీస్ట్ మేము వచ్చినప్పుడైనా హాల్లోని చూసినా అయినా సరే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అబ్బా ఇల్లు నీట్గానే ఉందని చెప్పి. అలానే వదిలేశారు. వాటితో పాటుగా సామాన్లు, కిచెన్ సామాన్లు అన్నీ కూడా ఇంకా హాల్లోనే పెట్టారు. అది హాలా, కిచెనా, బెడ్రూమా, బాల్కనీయా నాకు అర్థం కాలేదనమాట. ఒక్కసారి బుర్ర పీక్కోవాలనిపించింది. చాలా కోపం, ఎక్కువ కోపం వచ్చింది. బాధ తర్వాత వచ్చింది కానీ పనిచేసింది అంతసేపు కూడా. ఇంకా సర్లే అని చెప్పాను. తర్వాత వచ్చేసి కిచెన్ చూడండి, అసలు కిచెన్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. ఒక 3 రోజులు 4 రోజులు అవుతుంది అనుకుంటాను. గిన్నెలన్నీ కూడా అలానే ఉన్నాయి సింక్లోని. ఇంక అందులో నుంచి కొంచెం తీసి టబ్లో వేసేసాను తోముదామని చెప్పి. తర్వాత ఏదో రైస్ వండుకున్నారు. సరే దానికి మూత కూడా సరిగ్గా పెట్టలేదు. అన్నం అంతా కూడా డ్రై అయిపోయింది, గట్టిగా అయిపోయింది. పాలు బయటను వదిలేశారు విరిగిపోయి. ఏదో వేపుకున్నారంట, ఆయిల్ అలానే వదిలేశారు. ఇంకా కిచెన్ అంతా కూడా అసలు ఎలా అంటే సబ్బు మరకలు, జిడ్డు, ఇంకా అసలు నేను ఇంకా దాన్ని వర్ణించలేను, అలా అయిపోయింది. తర్వాత ఇంకా మా బెడ్రూమ్ చూడండి, అసలు ఇదైతే హారబుల్ అనమాట.
అసలు నేను కార్తీక్ ఫస్ట్ వచ్చాం, రోషన్ రాలేదు. నేను కార్తీక్ చూసి ఫస్ట్ షాక్ అయిపోయాము, ఏంట్రా బాబు ఇల్లు ఇలా ఉందని చెప్పి. అంటే మీకు చూపిస్తున్నాను అనుక జనరల్గా మా ఇంట్లోనే ఇలా అవుతుంది, ఎవరింట్లో అయినా ఇలానే అవుతుంది అని నాకు తెలియట్లేదు. మరి ఎంత ఘోరంగా చేస్తారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు అంటే పని ఉండదు, ఏదో హ్యాపీగా చిల్ అవుతానని అన్నట్టు చాలామంది మాట్లాడుకుంటుంటారు. కానీ అంత చిల్ అయ్యే లైఫ్ కాదు. ఎందుకంటే మనకి మెయిడ్స్ లేరు, ఇంట్లో హౌస్ హెల్పర్లు ఎవ్వరు లేరు కాబట్టి మన పని మనమే చేసుకోవాలి, మనది మనమే అంటే ఇంకా అన్నట్టు. ఇంకా సరే అని చెప్పేసి ఫస్ట్ ఏం చేశానంటే చాలా చిరాగ్గా, చాలా కోపంగా, చాలా బాధగా మిక్స్డ్ ఎమోషన్స్ వచ్చేసి ఫస్ట్ ఏం చేశానంటే ఇంక ఈయనతో ఏం మాట్లాడకుండా నా పని నేను చేసుకుందామని చెప్పి ఫస్ట్ అయితే హెయిర్ ఆయిల్ పెట్టుకుంటున్నాను. హెయిర్కి మంచిగా ఆయిల్ పెట్టుకొని ఇంకా పని అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే మా అమ్మాయి ఆయిల్ అయితే హెయిర్కి పెట్టుకుంటున్నాను అనమాట. ఊర్లు తిరగడం వల్ల హెయిర్ చాలా డ్రై అయిపోయిందండి. నాకు జనరల్గా వైజాగ్లో బాగా అలవాటు అయిపోవడం వల్ల ఏ వాటర్ అంత పెద్దగా సెట్ కాదు. సో అందుకే ఫుల్ ట్యాన్ అయిపోతాం, హెయిర్ ఊడిపోతుంది, హెయిర్ డ్రై అయిపోద్ది, ఇలాంటి బోల్డ్ ఉంటాయిలేండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా ఫస్ట్ అయితే ఫస్ట్ హెయిర్ అంతటికి కూడా మంచిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తానమాట. సో ఫస్ట్ ఏం చేశానంటే పార్సిల్స్ వచ్చాయి కదా, పార్సిల్స్ అన్నీ కూడా నేను కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నేను పెట్టిన పార్సిల్స్ అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా, అన్నీ డ్యామేజ్ లేకుండా ఉన్నాయా లేదా అన్నీ కూడా ఒకసారి నీట్గా చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. పెట్టేసుకొని అన్నీ కూడా ఒక పెద్ద బాక్స్లో వేసుకొని వీటిని అన్నిటిని కూడా వేరొక రూమ్లోని పెట్టుకుంటాను అనమాట. సో నాకు వీడియోకి అవసరమైనప్పుడు తీసుకొని వీడియోస్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఇవి అవసరం లేదు కాబట్టి అన్నీ కూడా తీసుకొని మొత్తం నేను పెట్టిన ప్రోడక్ట్స్ అన్నీ ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా వచ్చాయి లేదా అన్నీ కూడా చెక్ చేసుకొని ఇంక వీటిని అన్నిటిని కూడా ఒక రూమ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. తర్వాత ఇంకా ఇదంతా కూడా హాల్ అంతా కూడా క్లియర్ చేస్తాను. మొత్తం గిన్నెలు అన్నీ కూడా నీట్గా తీసేసి ఎక్కడొక్కడ సర్దాల్సినవన్నీ కూడా సర్దేసి పెట్టేశాను అనమాట. పార్సిల్స్ అన్నీ కూడా తీసి నీట్గా క్లీన్ చేస్తాను. అండ్ టీవీ యూనిట్ దగ్గర చాలా ధూళి పట్టేసింది. సో ఫస్ట్ అయితే ఇదంతా కూడా నీట్గా డస్టింగ్ చేసేద్దామని చెప్పేసి వెట్ వైప్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఒక చేత్తో పట్టుకొని వీడియో షూట్ చేసుకొని చేస్తే అవ్వదని చెప్పేసి ఫోన్ పక్కన పెట్టేసి నీట్గా క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఆ వెట్ వైప్ చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. సో అంత డస్ట్ ఉందన్నమాట టేబుల్ మీద. సో టీవీ యూనిట్ దగ్గర అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి గిన్నెలు చెప్పాను కదా, చాలా గిన్నెలు అయిపోయాయని చెప్పేసి వేరే టబ్లో కూడా వేసానని చెప్పాను కదా. సో ఫస్ట్ వచ్చేసి ఆ గిన్నెలు అన్నింటిని కూడా నీట్గా కడిగేసుకున్నాను, ఎందుకంటే చాలా స్మెల్ కూడా వచ్చాయన్నమాట. సో అందుకే ఫస్ట్ వచ్చేసి మొత్తం అన్నీ కూడా కడిగేసుకొని తర్వాత తోమడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆ సోప్లో కూడా ఫుల్ వాటర్ వెళ్ళిపోవడం వల్ల చాలా మెల్ట్ అయిపోయింది సోప్ కూడాని. సో అదంతా కూడా నీట్గా క్లియర్ చేసుకొని ఫస్ట్ అయితే గిన్నెలన్నింటిని కూడా నీట్గా తోమేసుకొని ఎక్కడికక్కడ వీటిని కూడా ఆరబెట్టేసి సర్దేశామనుకోండి, కిచెన్లోని కొంచెం మెస్ అనేది తగ్గుతుంది అనమాట. నార్మల్గా అయితే ఈయన చేస్తారు, బట్ ఏమైందో తెలీదు వర్క్ ప్రెషర్ వల్ల. ఎందుకంటే రీసెంట్గా వాళ్ళ డ్యూటీ ఏదైతే ఉందో 1 మంత్ ధర్నా తర్వాత మళ్ళీ రీఓపెన్ అయిందనమాట. సో దానివల్ల ఏమైందంటే అసలు ఫుల్గా వర్క్ అయితే ఎక్కువ ఉంటుందన్నారు. ఆ వర్క్ ప్రెషర్ వల్ల లేకపోతే ఇంకేమైందో తెలియదు కానీ ఎప్పుడు కూడా ఓకే గిన్నెలైనా కొంచెం క్లీన్ చేయడం ఏదో ఒకటి చేస్తారు. బట్ ఏమైందో తెలియదు కానీ అసలు ఏమీ చేయకుండా ఎక్కడవక్కడ అలా మొత్తం చెత్త చెత్తలాగా వదిలేశారనమాట. ఇంకందుకే ఎప్పుడు చేసే మనిషి కదా, ఇంకెందుకు లేదని అనడమని చెప్పేసి నేను కూడా ఏం మాట్లాడలేదనమాట. సో అలా మొత్తం గిన్నెలన్నీ కూడా క్లియర్ చేస్తాను. ఎక్కువ చూపించట్లేదు మరీ మీకు కూడా బోర్ ఉంటుందని చెప్పి అక్కడక్కడ చిన్న చిన్న బైట్స్ అయితే వేస్తున్నాను అనమాట. సో అలా మొత్తం గిన్నెలన్నీ కూడా క్లీన్ చేస్తాను. గిన్నెలను ఒకసారి వేడి నీళ్ళతో కూడా కడిగాను, చాదస్తం అనుకోకండి. ఒక 3-4 రోజుల నుంచి సింక్లో ఉండిపోయి చాలా బ్యాక్టీరియా అయితే ఫామ్ అయ్యి ఉంటుంది కదా అని చెప్పేసి నాకు అందులో తినడానికి కూడా కొంచెం నచ్చక వేడి నీళ్ళతో కూడా ఒక్కసారి కడిగి మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇదంతా చేసేసరికి ఆల్మోస్ట్ నాకు 1.5 అవర్ ఎంతో పట్టిందండి. మీకు ఇలా చిటికేసినట్టుగా చూపించాను కానీ బట్ చాలా టైం పట్టింది. నీట్గా డీప్ క్లీన్ చేసుకున్నాను. జిడ్డంతా కూడా నీట్గా వదిలించేసి ఇంకెక్కడవక్కడ సర్దాల్సినవన్నీ కూడా సర్దేశాను. కొన్ని ఫుడ్ కూడా పాడైంది, అవన్నీ కూడా ఇంకా పడేసాను అనమాట. ఇంకా నార్మల్గా నేను ఉన్నాను అనుకోండి, ఏ రోజు ఫుడ్ ఆ రోజు అవ్వకపోతే ఎవరికో ఒకరికి ఇచ్చేస్తాను అట్లీస్ట్ తినేయమని చెప్పి. బట్ ఆయన అలా కూడా చేయలేదు, అది కూడా ఇంకా మొత్తం పడేసి కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అండ్ కబోర్డ్స్ కూడా మొత్తం క్లీన్ చేశాను. వెళ్ళే ముందు కానీ వీక్లీ వన్స్ కానీ ఎప్పుడు కూడా కబోర్డ్స్ కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. బట్ అలా అయిపోయింది. ఇట్స్ ఓకేలే, ఇంకెక్కువ ఆలోచించకూడదని చెప్పేసి ఇంకా మొత్తం టైల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తాను. నాకు టైల్స్ మీద కానీ ఎక్కడ కూడా సబ్బు మరకలు ఉన్నా నచ్చదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ బెడ్రూమ్ కూడా కార్తీక్ క్లీన్ చేస్తాడనమాట. మాకు బెడ్రూమ్లోని మంచం ఉండదండి, కిందింట్లో ఉంటుంది మంచం అనేది, ఇక్కడైతే ఉండదు. మేము బెడ్సే వేసుకొని పడుకుంటాము. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ బెడ్ అంతా కూడా మొత్తం ఆ దుప్పట్లు అన్నీ కూడా తీసి నీట్గా ఫోల్డ్ చేసి వేరే బెడ్షీట్ కూడా మార్చేసి మొత్తం రూమ్ అంతా కూడా క్లీన్ చేసి మాప్ అయితే పెడుతున్నాడు. ఇంకొక రూమ్ క్లీన్ చేస్తూ మాప్ పెడుతున్నాడు అనమాట. అండ్ ఈ లోపు తులసమ్మని అంతటిని కూడా కిందకి దించాను, కొంచెం పసుపు అది రాసి అలంకరణ చేద్దామని చెప్పి. ఎలాగో మనకి హనుమాన్ జయంతి కూడా వస్తుంది కదా అని చెప్పేసి హనుమాన్ జయంతి 2 డేస్ ముందే మేము ఊరు వచ్చామన్నమాట. సో ఎలాగో వాటికి కూడా ఇల్లు నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి ఇక్కడ స్టవ్కి అయితే ఫస్ట్ నేను ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నాను. అండ్ తర్వాత ఇంకా తులసమ్మని అలంకరించాల్సింది ఉందన్నమాట.
తర్వాత ఇంకా కార్తీక్ అయితే ఇంకెక్కడికక్కడ చెత్త అంతా కూడా తుడిచేసి ఎత్తేస్తున్నాడు. చూడండి ఎంత చెత్త ఉందో అసలు. అంటే దేవుడికి పెట్టిన పువ్వులు కూడా ఏ రోజు ఆ రోజు తీసారంట. తీసి పక్కన పడేసేవారు అనమాట ఈయన. ఇంకా దాన్ని ఎత్తాలి లేకపోతే ఒక కవర్లో వెయ్యాలి ఇవన్నీ కాకుండా అలా పక్కన పడేశారు. ఇంకా అవన్నీ కూడా ఎక్కడొక్కడ తుడుస్తూ క్లీన్ చేస్తూ మాప్ అయితే కార్తీక్ పెట్టుకొస్తున్నాడు అనమాట. చెప్పాను కదా రోషన్ ఇంట్లో లేడు, కార్తీక్ నేనే మొత్తం అంతా కూడా క్లియర్ చేసుకుంటున్నాం. అలా నేను కిచెన్ అంతా చేసిన తర్వాత ఇంట్లో కూడా కొంచెం డస్టింగ్ అంతా చేసిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గరికి అయితే వచ్చాను. తులసమ్మకు కొంచెం ఇలాగా సాయిల్ అంతటిని కూడా లూజ్ చేద్దామని చెప్పి సాయిల్ అంతటిని కూడా లూజ్ చేసి లోపల అంటే తులసమ్మకి పైన ఈ ధాన్యంది కట్టానమాట. అవన్నీ కూడా మొక్కలు వచ్చేసాయి. పిచ్చుకలు తిన్నప్పుడు కిందన పడి మొక్కలు వచ్చేసాయి. అవన్నీ కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసి తులసమ్మను కూడా మంచిగా అలంకరణ చేసుకున్నాను. తులసమ్మని, గౌరమ్మని, స్వామిని అలంకరణ చేసుకొని పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకొని ఇలా అందంగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఇలా చూడగానే మళ్ళీ ఎంత ఆనందంగా అనిపించిందో. కానీ ఇంకా గుబురుగా రావాలి మళ్ళీ తులసమ్మ. అసలు చాలా గుబురుగా వచ్చింది. మీ అందరికీ చూపిద్దాం అనుకునేసరికి ఇలా అయ్యిందనమాట. సర్లే ఇంకేం చేస్తాం, ఇంకెక్కువ ఆలోచించకూడదు అని చెప్పేసి ఎక్కడికక్కడ కాంప్రమైజ్ అవుతూ వస్తానన్నమాట. ప్రతి పనిలో కూడా కాంప్రమైజ్ అవ్వకపోతే అవ్వదు. ఏవో ఒకటి ఇంకా ఇంట్లో డిస్టర్బెన్సెస్ వస్తాయి. ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోతే బెస్ట్ అన్నట్లు ఇంకా దేనికైనా సరే, ఈ పనికని కాదు జనరల్గా ఏ పనిలో అయినా సరే కాంప్రమైజ్ అయిపోతానన్నమాట ఎక్కువ. సర్లే అయిపోయింది ఏదో అయిపోయింది ఇంకేం చేస్తాం అన్నట్లు వదిలేస్తాను. అలా అయితేనే డిస్టర్బెన్సెస్ రాకుండా ఉంటాయని నాకు చాలా ఇయర్స్ తర్వాత అర్థమైందనమాట. సో అలా ఇంకా ఎక్కువ ఆలోచించకూడదని చెప్పి చూసి హ్యాపీగా మురిసిపోతూ తులసమ్మనైతే అలంకరణ చేసుకున్నాను. ఇలా సర్దేశాను. తర్వాత బాల్కనీ అంతా కూడా కడిగేసి ద్వారబంధంకి నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకొని అలంకరణ చేసుకున్నాను. చెప్పాను కదా హనుమాన్ జయంతి కూడా ఉంది కదా అని చెప్పేసి హనుమాన్ జయంతికి కూడా ఇంకా యూజ్ అవుతుందని చెప్పేసి పెట్టేశాను. తర్వాత ఇంటి ముందు కూడా చక్కగా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. మొత్తం మాప్ అంతా కూడా పెట్టేసుకొని ముగ్గు వేసుకున్నాను. నీట్గా ఉంది. ఇప్పుడు వెళ్ళే ముందు కూడా ఇంటి ముందు ముగ్గు అంతా కూడా వేసుకున్నాను. అంటే ఒక 7 డేస్ అయిపోతుందంటే ముగ్గు అది పోతుందిలేండి. ముగ్గు అది అయితే అతను వెయ్యరు కానీ అట్లీస్ట్ తుడిస్తే బాగుంటుంది కదా అన్నట్లు. తర్వాత ఈ ఫౌంటైన్ ఏదైతే ఉందో దీన్ని కూడా క్లీన్ చేసుకొని ఫ్రెష్ వాటర్ వేసి కాసేపు అలా రిలాక్స్ అవుదామని చెప్పి పెట్టుకున్నాను. ఎంత బాగుంటుందో నాకు ఇది రిలాక్సేషన్కి చాలా చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడైనా నాకు మనసు బాగాలేనప్పుడు, చికాకుగా ఉందన్నప్పుడు దీన్ని ఆన్ చేసుకొని దీని పక్కనే కూర్చొని అలాగా ఏదైనా దేవుడి బుక్ అది చదువుతాను, లేదా శ్రీరామ్ కోటి రాసుకుంటాను దీని పక్కన కూర్చొని. నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అసలు, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ సౌండ్ ఒక మెడిటేషన్ లాగా అనమాట, చాలా బాగుంటుంది.
అండ్ అది కూడా అరేంజ్ చేసిన తర్వాత దేవుడి గది కూడా లైట్ లైట్‌గా ఈ కింద క్లాత్ ఒక్కటే తీసి అన్నీ కూడా కొంచెం నీట్‌గా సర్దాను. ఇక్కడ దీపపు కుందులన్నీ కూడా తీసి తోమేశాను. ఇంకా దీపం పెట్టుకోవాలి. తర్వాత ఇంకా డీప్ క్లీన్ అయితే ఏం చేయలేదు. చేస్తాను. ఒక 2 రోజులు పోయిన తర్వాత చేద్దామని చెప్పేసి డీప్ క్లీన్ అయితే ఏం చేయలేదు. జస్ట్ అలాగలాగా చేసి ఇంక ఇలా సర్దుకున్నాను. ఇలా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ ఎప్పుడు పడుతూ ఉంటే చాలామంది అడుగుతున్నారు, ఎందుకు ఎప్పుడు అక్కడ పసుపు కుంకుమ ఉంటుందని చెప్పేసి. నేను పసుపు కుంకుమ బౌల్స్‌లో పెడతాను కదా! ఏమైతుందో తెలియదు కానీ బల్లి తిరుగుతుందో లేకపోతే ఏమైతుందో తెలియదు కానీ నేను ఇప్పుడు ఈరోజు మార్నింగ్ పెట్టాను అనుకోండి, రేపు మార్నింగ్ ఖచ్చితంగా పసుపు కుంకుమ అక్కడ పడే ఉంటుంది. అది ఎందుకు పడుతుంది అనేది నిజంగా నాకు కూడా తెలీదు. ఎప్పుడు దీనికోసం నేను ఎక్కువ ఆలోచించలేదు కూడా. ఇదే ఒకవేళ ఎక్కడైనా జరిగితే మాత్రం దీన్ని ఒక మంచి కంటెంట్ కింద తీసుకొని థంబ్‌నెయిల్స్ వేసుకొని వీడియోస్ చేసుకుంటారు. బట్ నాకు అది ఇష్టం లేదు. అది చెప్పుకోవడం కూడా నాకు అంత ఇష్టం లేదు. ఏమో అమ్మవారి అనుగ్రహమో ఇంకేమో తెలియదు కానీ ఎప్పుడు కూడా పసుపు కుంకుమ అనేది అలాగ అమ్మవారి దగ్గర ఉంటుంది. ఎందుకో ఆ రోజు నాకు క్లీన్ చేసినప్పుడు అది తీయాలనిపించలేదు. అందుకే ఇంకా అది అలా వదిలేశాను. దీనికోసం చాలామంది అడుగుతున్నారని చెప్పేసి చెప్పాను తప్ప కానీ నాకు అది చెప్పడం కూడా అంత ఇష్టం లేదనమాట. సో ఇలాగ కిచెన్ దేవుడి గది కూడా క్లీన్ చేస్తాము. ఆల్మోస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతున్నట్టే, మొత్తం మాప్ పెడుతున్నాము, అన్నీ చేస్తున్నాము. ఇంకా ఫుల్ నేను ఫైర్‌లో ఉన్నాను. అంటే చాలా కోపంగా చికాకుగా అనిపిస్తుంది. ఇంక ఈయన బయటికి వెళ్ళిపోయారు, నేను మాట్లాడకుండా నా పని నేను చేసుకుంటున్నానని చెప్పి వెళ్ళి మాకైతే తినడానికైతే తీసుకొచ్చారనమాట. ఫుడ్ లైక్ స్నాక్స్ లాగా. మాకు నార్మల్‌గా సేవ్ పూరి అంటే చాలా ఇష్టం. ఇక్కడ మాకు ప్యూర్ వెజిటేరియన్ దొరికిన చోటు ఒకటి ఉందనమాట గురుద్వార్ దగ్గర. అక్కడ నాన్ వెజ్ ఏమీ వండరండి. అసలు నాన్ వెజ్ ఐటమే అక్కడ దొరకదు ఫాస్ట్ ఫుడ్‌లో. Only vegetarian. ఆ ప్యూర్ వెజ్ తినే వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళి తినొచ్చు. అండ్ అలాగే మనకు పండగల టైంలో కూడా హ్యాపీగా వెళ్ళి తినొచ్చు. ఈవెన్ ఒక ఎగ్ ఐటెం కూడా అక్కడ ఏది అమ్మరనమాట. ఈవెన్ కేక్స్ అమ్ముతారు అక్కడ, బేకరీ అనమాట అది. ఆ కేక్‌లో కూడా ఎగ్లెస్సే ఉంటుందన్నమాట. అంత ప్యూర్ వెజ్ దొరికిన చోటు. పంజాబ్ బేకరీ ఏదో సమ్ ఉంటుంది సార్, నేను పేరు చూసి చెప్తానండి. గురుద్వార దగ్గర ఉంటుంది, గురుద్వార ఆ టెంపుల్ పక్కనే ఉంటుంది అనమాట. సో అక్కడి నుంచి సేవ్ పూరి ఇంకా కటోరీ చాటు వెజ్ నూడిల్స్ తీసుకొచ్చారు కార్తీక్కి ఇంకా నాకు ఆయనకని చెప్పి. సో ఫస్ట్ తినండి తినండి అంటే ఫస్ట్ నేను తినలేదు, నా పని నేను చేసుకుంటున్నాను. సరే తిని తర్వాత చేసుకుందులే పని అంటే ఇంకా చేసుకున్నాను అనమాట, తినేసాను.
సో పనంతా ఇప్పుడే అయ్యింది. ఎలా ఉందంటే ఫుల్ స్వెట్తో స్నానం చేసినట్టు అనిపిస్తుంది.
స్నానం ఇంకా అవ్వలేదు, చెయ్యాలి. అసలు ఘోరాతి ఘోరంగా ఉందన్నమాట వేడైతే మాత్రం. అంటారు కదా రోహిణి కార్తికి రోళ్ళైనా పగులుతాయని, అది నిజమే అనిపిస్తుంది ఇప్పుడు. నార్మల్గా నాకు ఇన్ని రోజుల్లో అసలు ఎప్పుడు అంటే వేడిగా ఉంది, బట్ ఇంత వేడి అని అస్సలు అనిపించలేదు. వామ్మో అసలు చాలా చాలా కష్టంగా ఉంది నిజంగా. బయటికి వెళ్ళి వర్క్ చేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. లైక్ ఇప్పుడు మా నాన్నని తలుచుకుంటే నాకు నిజంగా బాబోయ్ ఎంత వర్క్ చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేస్తారు, ఆర్ 3:30 కానీ 4 లేచి మధ్యాహ్నం 1 వరకు కూడా బయట వర్క్ చేస్తూనే ఉంటారు. 1కి వచ్చి స్నానం చేసి తింటారు. తినేసిన తర్వాత కూడా పడుకోరు, జస్ట్ అలా కూర్చొని మా అందరితో ఏమైనా ఫ్యామిలీ డిస్కషన్స్ అంటే ఏదైనా కష్ట సుఖం చెప్పుకునేది ఉంటే చెప్పుకుంటారు ఒక 1 hour అంతే. 2, 2:30 వరకు హార్డ్లీ 1.5 hour మాతో కూర్చుంటారు. అంటే 1 o'clockకి స్నానం చేసి అన్నం తినేసరికి 1:30 అవుతుంది, చాలా ఫాస్ట్గా చేస్తారు. సో హార్డ్లీ 1 hour మాతో స్పెండ్ చేస్తే మళ్ళీ 2 o'clock నుండి ఆయన వర్క్ ఆయన చేసుకుంటారు. ఆవులు చూసుకోవడం, పొలం చూసుకోవడం, ఆవులు పని చేయడం, ఇంక ఇవే అనమాట మొత్తం నైట్ 10 వరకు కూడా. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ ఎండలో అలా ఎలా చేస్తారు. ఆ డే మొత్తంలో ఒక్కసారి కూడా ఏసీ రూమ్లోకి రారు. ఏసీ రూమ్లోకి వస్తే నేను పని చేయలేనమ్మా అని చెప్తారు. నైట్ కూడా ఆయనకి ఇష్టం ఉండదు ఏసీ రూమ్, ఏసీ, బట్ మేమందరము ఇంకా ఒప్పుకోవట్లేదని చెప్పి ఏసీ రూమ్లోకి వస్తున్నారు. నిజంగా నాన్న నీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మా నాన్నలా కష్టపడిన చాలామంది తల్లులకి, తండ్రులకి, అన్నలకి, అక్కలకి, చెల్లెలకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా ఇంత ఇంట్లోనే ఉండలేకపోతున్నా, అసలు బయటికి వెళ్ళి బాబోయ్ ఎలా చేస్తున్నారు, లిటరల్లీ స్నానం చేసినట్టు అయిపోతుంది నా పరిస్థితి. మాట అనేసినంత ఈజీగా కాదు ఎవ్వరికి కూడా ఇంట్లో వర్క్ చేయడము. నాకు ఎలాంటి హౌస్ హెల్పర్ లేరు, అంటే మేడ్స్ ఏమీ లేరు. నా వర్క్ నేనే చేసుకుంటా. మా పిల్లలు చాలా హెల్ప్ చేస్తారు నాకు. సో పిల్లలు చేస్తూ నేను ముగ్గురం కలిపే చేసుకుంటాం అనమాట. ఇంక ఈయన ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి పెద్దగా ఇంకా ఆయన టచ్ చేసేది ఏమి ఉండదు మనకి. సో స్నానం చేస్తా. కుంకుమ ఎందుకు పెట్టుకున్నానంటే అసలు బొట్టు ఉండట్లేదు, చెమటకి అలా ఇదైపోతుంది. మళ్ళీ ఇంకా నన్ను కామెంట్స్లో వేసుకుంటారని చెప్పేసి నేనైతే కుంకుమ పెట్టుకున్నాను. ఇప్పుడు స్నానం చేసి వస్తాను. స్నానం చేసిన తర్వాత ప్రజెంట్ ఈ సమ్మర్లో నేను ఏ స్కిన్ కేర్ చేస్తున్నాను అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఇది కూడా నాకు ఎప్పుడు నచ్చినప్పుడు, నాకు ఏదో కొంచెం బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే. ఎవ్రీడే చేస్తే నా ఫేస్ ఇలా ఉండదు, మంచిగా బ్రైట్గా ఉంటుంది. ఎందుకంటే నా స్కిన్ టెక్స్చర్ చాలా బాగుండేది, బట్ నా చేతిలో నేనే పాడు చేసుకున్నా. సో స్నానం చేసి వచ్చిన తర్వాత నా స్కిన్ కేర్ మీకు చూపించి వ్లాగ్ని ఎండ్ చేసేస్తాను. ఓకేనా? Bye bye.
అండ్ చూసారు కదా, మొత్తం పని అంతా అయిపోయింది. ఫుల్ చెమటలో తడిచిపోయాను. అండ్ తాళి చైన్ లేదనుకుంటారు, తాళి చైన్ నేను ఇలా బ్యాక్ సైడ్ పెట్టుకుంటానండి. అంటే నాకు చెమటకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుందని చెప్పేసి ఇలా నేను కొంచెం ఇలా డ్రెస్ కింద పెట్టుకొని ఆ నెక్కకు తగలకుండా నేను వర్క్ అనేది చేసుకుంటాను. సో అలా మొత్తం కార్తిక్ నేను పని అంతా కూడా చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాను. ప్రజెంట్ స్కిన్ కేర్ అని ఏం లేదు. ఈ స్కిన్ కేర్ కూడా నేను ఒక 6 నెలలకు ఒకసారి చేస్తానేమో, అందుకే ఇలా ఏడ్చింది నా ఫేస్ కూడాని. రెగ్యులర్గా చేస్తే ఫేస్ కొంచెం బాగానే ఉందును, మంచి కలరే ఉండేది అండ్ చాలా బాగుండేది. బట్ అంతే, నా చేతులారా నేను పాడు చేసుకున్నాను. సో ఫుల్ ట్యాన్ పట్టేసింది ఊరు వెళ్ళడం వల్ల, చాలా అంటే చాలా ట్యాన్ పట్టింది అనమాట. క్లియర్గా తెలుస్తుంది నాకు ఆ డిఫరెన్స్ అనేది. సో ఎలా అయినా సరే ఆ ట్యాన్ని రిమూవ్ చేసుకోవాలన్న ప్రయత్నంలో ఉన్నాను. అది ఎన్ని రోజులకి అవుతుందో చూద్దాము. ఇక్కడైతే ప్రజెంట్ నేను వావ్ వాళ్ళది విటమిన్ సి సిరమ్ అయితే యూస్ చేస్తున్నాను నైట్ టైమ్స్. బ్రైట్నప్ అవుతామంట, చూడాలి మరి. నిజంగా నాకు సీరమ్స్ జనరల్గా చాలా ఇష్టము. సో అది అండ్ లిప్స్కి వచ్చేసి విష్ కేర్ వాళ్ళది లిప్ బామ్ యూస్ చేస్తున్నాను. లిప్ బామ్ చాలా బాగుంది, ఎక్కువ టింట్ రాదు, జస్ట్ నార్మల్గా లైట్గా కానీ కనబడలేనట్టు టింట్ వస్తుంది చిన్న పింక్ కలర్లోని. బట్ లిప్స్ అయితే చాలా ప్లమ్గా చాలా బాగుంటాయి అన్నమాట. సో నేను వీలైతే ఆ రెండు లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇమ్మంటే ఇస్తాను. సో ఈ విధంగా మొత్తం నా డే అంతా కాదు, ఈవినింగ్ నుంచి ఊరు వచ్చినప్పటి నుండి, ఊరు నుండి వచ్చినప్పటి నుండి మొత్తం నా వర్క్ అంతా కూడా ఇలా సాగింది. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఎప్పుడైనా మీరు లేనేటప్పుడు ఇల్లు ఎలానే తయారవుతుందా? ఒకసారి నాకు కామెంట్స్లో చెప్పండి. మొత్తానికైతే ఎలా ఒకలా మొత్తం ఇంటిని అంతటిని కూడా నీట్గా సెట్ చేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ నార్మల్గా నేను ఎప్పుడు ఎలా అయితే ఉంచుకుంటానో అలా అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. I hope ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share, comment and ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.